కమిటీకి అప్పచెప్పడానికి, అలాగే కమిటీ వేసి ప్రజల మధ్యన చెప్పడానికి ఇది ముఖ్య ఉద్దేశం ఈ మీటింగ్.
ఆన్లోనే ఉంది, ఏం పర్లేదు, ఏది ఆన్లోనే ఉంది కదా.
అలాగే ముఖ్యంగా ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలు, మన మెడికల్ కాలేజీలు మన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 17 కాలేజీలు ఇచ్చి ఉన్నారు మన రాష్ట్రం మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన వైఎస్ఆర్సీపీ సంతకాల ప్రోగ్రామ్ అవుతుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు, పార్వతీపురం ఎమ్మెల్యే, మన్యం జిల్లా ఎమ్మెల్యే గారు ఉన్నారు. సంతకాల ప్రోగ్రామ్ అవుతుంది. దీన్ని ఒకసారి నేను చూపిస్తాను. ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కొంచెం బిజీగానే ఉంటారు కానీ ఒకసారి ట్రై చేద్దాం, ఏదైనా మాట్లాడించుదాం.
ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కూడా అతనున్న 5 సంవత్సరాల టైంలో 17 కాలేజీలు ఇవ్వలేదు.
రండి కొంచెం సైడ్ రండి సార్. సరే
అలాంటిది అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత 17 కాలేజీలు తెచ్చి మన రాష్ట్రానికి ఒక డాక్టర్ చేయాలని ఆలోచన ముఖ్య ఉద్దేశంతో తెచ్చి ఉన్నారు.
సార్, నమస్తే సార్.
కనీసం దాని గురించి పట్టించుకోకుండా ఈ టీడీపీ ప్రభుత్వం ఇవి ప్రైవేట్ పరం చేద్దామని పీపీపీని ఆ
సార్ కొంచెం ఇంటర్వ్యూ కావాలి సార్. ప్రోగ్రాంలో బిజీగా ఉన్నట్టున్నారు సార్.
ఓకే,
ఆధ్వర్యంలో ప్రైవేట్ పరం చేద్దామనే ఆలోచనతో
కొంచెం ఇంటర్వ్యూ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను సార్.
ఖచ్చితంగా ఇంటర్వ్యూ చేద్దాం.
ఇక్కడ.
నేనే, మీరు కాదు కదా, నేను మిమ్మల్ని అడుగుతాను.
ఒకసారి మైక్ పెడతాను సార్. ఒకసారి మైక్ పెడతాను.
ఓకే, పెట్టండి పెట్టండి.
ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను సార్. సారీ
ఎప్పుడు మీరు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడం కాదు, మిమ్మల్ని మేము ఇంటర్వ్యూ చేస్తాం.
సార్.
ఈరోజు కార్యక్రమం ఏంటంటే
అవును సార్.
కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి ఈ గ్రామానికి మేము రావడం జరిగింది.
అవును సార్.
అయితే ఈ మధ్యకాలంలో మీరు విన్నారు కదా, పీపీపీ అంటే ఏంటి, మీకు ఐడియా ఉందా?
అవును సార్. పీపీపీ అనేది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నది పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ అని చెప్పి అంటున్నారు సార్.
అంటే ప్రైవేట్ ఉందా లేదైతే ఇందులో?
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని అంటున్నారు కదా, ప్రైవేట్ ఉంది.
అంటే ప్రైవేట్ చేస్తారా కాలేజీలో? చంద్రబాబు నాయుడు ఆ మాట మీద ఉంటాడా?
ప్రైవేట్ చేస్తానని మాత్రం అనట్లేదు సార్. అది అంటే మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. అది ప్రైవేట్ అయితే కాదని చెప్తున్నారు.
మరి ప్రైవేట్ కాకుండా అది ఏమనుకుంటున్నారు ఆయన? ఏమైనా పబ్లిక్ అంటే పబ్లిక్, ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ అంటే మరి ప్రైవేట్ వ్యక్తులు లేరా అందులో?
మళ్ళీ అంటే ఆ పేరులోనైతే ఉంటారు కానీ ప్రైవేట్కి అయితే చేయట్లేదు, ప్రైవేట్ పరం చేయట్లేదు అంటారు.
అసలు దీని మీద చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు అంటే మొత్తం 33 సంవత్సరాల తర్వాత ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది అని అంటున్నారు సార్.
అంటే 33 సంవత్సరాల్లో ఎవరు చూస్తారు ఈ మెడికల్ కాలేజీల్లో అయితే?
33 సంవత్సరాల్లో
33 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి వచ్చేద్దాం అనుకోండి, ఈ 33 సంవత్సరాలు ఎవరు చూస్తారు మరి కాలేజీల్లో?
వచ్చేస్తుంది అంటున్నారు సార్. అంటే ఎవరైతే నిర్మిస్తారో వాళ్ళు చూస్తారు అంటున్నారు సార్.
అంటే ప్రభుత్వం అనేది 10 పైసలు ఖర్చు పెట్టకుండా కట్టేవాడేమో పెద్దరికం చేస్తాడా?
అవును సార్. మొన్న మంత్రి గారు కూడా చెప్పారు సార్, ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఖర్చు పెట్టదు అంటున్నారు.
ఒక రూపాయి ప్రభుత్వం ఖర్చు పెట్టకుండా మరి ఆ కట్టినోడు, డబ్బులు పెట్టినోడు ఏం చేస్తాడు?
అవును సార్. ఆయన చేతుల్లో ఉంటుంది సార్, ఉంటుంది సార్.
మరి ఆయన పెద్దరికం ఉంటుంది కదా, మరి ఆయన పెద్దరికంలో ఉంటే దానికి ఖరీదు అవుద్దా కదా, మందులకి కానీ లేకపోతే ట్రీట్మెంట్కి కానీ అన్నిటికీ మరి ఖరీదు అవుద్దా లేదా?
అవును సార్. అవును సార్.
మరి ప్రైవేటైజేషన్ అయినట్టుగా గవర్నమెంట్ అయినట్టుగా.
ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోనే ఉన్నట్టే సార్.
ఇంతకీ కట్టిన వాళ్ళు ఎవరైతే ఇంతకీ ఎవరు కడతారు అనుకుంటున్నారు మీరు? ఏమైనా
నాకు తెలిసి మరి ప్రైవేట్ వ్యక్తులు అంటే కార్పొరేట్ వ్యక్తులు ఎవరైనా అవ్వచ్చు సార్.
కార్పొరేట్ వ్యక్తులే కడతారు. అంటే ప్రైవేట్ వ్యక్తులు వచ్చి డబ్బునోడు వచ్చి కడతాడు హాస్పిటల్.
అవును సార్. అవును సార్. అవును
డబ్బునోడు హాస్పిటల్ కడితే ఆయన ఏమో ఉచితంగా వైద్యం ఇస్తాడు అంటుండా,
పేదలకి అంటే పేదలకైతే ఇది ఓపీ అయితే ఫ్రీ అంటున్నారు సార్.
ఓకే
ఓపీ అయితే ఫ్రీ ఉంటుంది, కానీ మిగతా వాటికి ఛార్జెస్ ఎలాగో ఉంటాయని చెప్పి అంటున్నారు సార్.
ఓకే. ఇంతకు మీరు ఏం అడగాలనుకుంటున్నారు అయితే నన్ను?
నేను మిమ్మల్ని అడగాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో ఎందుకు నిర్మించలేకపోయింది అని అడుగుతున్నారు సార్.
ఈరోజు ప్రజాస్వామ్యం ఏర్పడిన 70 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఒకేసారి 17 కాలేజీలు తెచ్చిన ఘనత ఏ ప్రభుత్వానికి లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే 17 మెడికల్ కాలేజీ రాష్ట్రానికి తెచ్చారు.
అవును సార్.
అందులో 7 ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఇంకా 10 ఏమో దశల వారీగా నిర్మాణంలో ఉన్నాయి.
అవును సార్.
దీనికోసం నాబార్డు ద్వారా 8,804 కోట్ల రూపాయలు ఆయన నాబార్డు బడ్జెట్ కేటాయించడం కూడా జరిగింది. కానీ ఏంటంటే గతంలో ఒక ఉదాహరణ చెప్తాను. గతంలో 2019-24లో మన ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు అసెంబ్లీలో అడిగారు ఏంటంటే, మా జిల్లాకి ఈ విజయనగరం ఉమ్మడి విజయనగరం జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వండి అని అడగడం జరిగింది.
అవును సార్.
అప్పుడు చంద్రబాబు నాయుడు ఏమన్నా తెలుసా, ఒక్క బడ్జెట్ లేదు, డబ్బులు లేవని చెప్పాడు.
బడ్జెట్ లేదు అని చెప్పేసి అన్నారు సార్. ఎస్, అవును సార్.
అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విజయనగరంలో ఒక మెడికల్ కాలేజ్ నిర్మాణం అయిపోయింది, పార్వతీపురంలో ఒక మెడికల్ కాలేజ్ నిర్మాణం అవుతుంది.
అవును.
అంటే ఎవరు మరి ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేసినట్టుగా, జిల్లా ప్రజలకు మంచి చేసినట్టుగా?
మీరు మంచి చేసినా కూడా చెప్పుకోలేకపోతున్నారు కదా సార్. అంటే వాళ్ళు అయితే కనీసం పునాదులు కూడా నిర్మించలేదు అని అంటున్నారు.
మరి ఇప్పుడు విజయనగరం నడిబొడ్డులో పెద్ద మెడికల్ కాలేజ్ అనేది కనబడి 3 సంవత్సరాల కోర్సు కూడా అవుతుంది. పార్వతీపురం నడిబొడ్డులో 5 ఎకరాల 27 సెంట్లలో 50 కోట్ల రూపాయలతో బిల్డింగ్ 80% నిర్మాణం కూడా చేశాము.
అవును సార్.
మరి అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమో ఇంకా ప్రైవేట్ వ్యక్తికి ఇస్తే నిర్మాణం జరిగిన బిల్డింగ్ కాస్ట్ ఎవరు ఇస్తారు?
అవును సార్.
మరి ప్రైవేట్ వ్యక్తి దారాదత్తం చేసినట్టుగా కదా. మరి ప్రైవేట్ వ్యక్తి కడితే ఆయన మందులకు కానీ ట్రీట్మెంట్కి కానీ డబ్బులు అడుగుతాడు కదా, ఎక్స్రే తీయాలన్నా టెస్టులు చేయించాలన్నా డబ్బులు అడుగుతారు కదా.
చేస్తున్నట్టే సార్. అవును సార్. ఖచ్చితంగా ప్రైవేట్ అంటే ఖచ్చితంగా వాళ్ళు లాభాలు లేకుండా చేయలేరు సార్ యాక్చువల్ అయితే.
అంటే ప్రైవేటైజేషన్ అయినట్టు కదా, మరి చేయరు కదా. మరి ఎలా చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు?
అవును సార్.
ఒకసారి ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తారు.
ఇప్పుడు మీరు సంతకాల సేకరణ చేస్తున్నారు సార్, దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటి సార్? అంటే సంతకాల సేకరణ చేస్తే ఆగుతుంది అంటారా?
సంతకాల సేకరణ ముఖ్య ఉద్దేశం అంటే ఈ రాష్ట్రంలో కోటి మందితో సంతకం పెట్టించి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం సరైనది కాదు. చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా వైద్యాన్ని ప్రైవేటు పరం చేయరాదు, క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని గవర్నర్కి రిప్రజెంటేషన్ ఇచ్చి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి వెనక్కి తీసుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి అభిమతం.
అవును సార్. అంటే ఒత్తిడి వస్తే చేస్తారా?
దానికోసం ఈ కోర్టు సంతకం.
అంటే వెనకడుగు వేసే అవకాశం ఉందా అని?
చంద్రబాబు నాయుడు అనేవాడు ఊసరవెల్లి కాబట్టి వెనక్కి వస్తాడని కాదు, కానీ పోరాటం చేయవలసిన అవసరం ఉంది ప్రజలకి. ప్రజాక్షేత్రంలో చంద్రబాబు నాయుడు దోషిగా పెట్టాల్సిన బాధ్యత కూడా ప్రతిపక్షానికి ఉంది. కాబట్టి ప్రతిపక్షం పాత్ర ఏంటంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రజా వ్యతిరేకమైన చర్య ఇది.
అవును.
ఖచ్చితంగా వైద్యాన్ని పేదవాడికి దూరం చేయాలన్న ఆలోచన అనేది చంద్రబాబు నాయుడు చేయడం సరైన నిర్ణయం కాదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఆడి దగ్గర ఉన్న గుత్తదారులకో లేకపోతే సొంత మనుషులకో లేదా అతనికి ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్న వాళ్ళకో ఇచ్చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఈ సుమారుగా మన పార్వతీపురంలోనే 25 ఎకరాలు పార్వతీపురం నడిబొడ్డులో ఉచితంగా స్థలం గవర్నమెంట్ మనకి ఇచ్చింది ఆ రోజు కాలేజీ కట్టమని.
అవును అవును
ఇప్పుడు ఇది ప్రైవేట్ వ్యక్తికి ఇస్తే ఇదంతా ఎంజాయ్ చేస్తారు కదండి.
అవును సార్.
మరి ఇటువంటి దారాదత్తం చేస్తే ఈ విషయాన్ని కూడా ప్రజలకు తెలియచెప్పాల్సిన బాధ్యత మా పైన ఉందని చెప్పేసి ఈరోజు గ్రామాల్లోకి ప్రజల దగ్గరికి మేము వచ్చాం.
అదే సార్, ఒక విధంగా చెప్పాలంటే మీరు మామూలుగా ఫామ్స్ పంపించేసి ఎవరి చేత ఫిల్ చేయించవచ్చు, కానీ మీరే స్వయంగా వచ్చి మరి ఫామ్స్ ఫిల్ చేయించడం, సంతకాలు పెట్టించడం చేస్తున్నారు.
అది ప్రతి కుటుంబానికి ఈ గ్రామంలో చిన్నబోగులి గ్రామంలో ఉండే ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి రైతుకి, ప్రతి తండ్రికి తెలియాలి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వము పేదవాడికి అందవలసిన వైద్యము పేదవాడికి దూరం చేస్తూ మరి ముఖ్యంగా ప్రైవేటీకరణ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది.
అవును సార్.
ఈ పార్వతీపురం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ విషయాన్పై వ్యతిరేకిస్తున్నారు. అనేక సార్లు ధర్నాలు కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి ఇంటికి, ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి తమ్ముడికి తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పి పేదవాడికి వైద్యం దూరం చేస్తుంది, పేదవాడికి వైద్య విద్య దూరం చేయాలనే ఆలోచన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ఇది తిప్పికొట్టాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పే విధంగా ఈ కార్యక్రమం అండి.
మీరు పోరాటాలు చేయడంలో కొత్త ఏం కాదు. ఉదయం కూడా ఆల్రెడీ నేను చూశాను, మద్యపాన దీని మీద కూడా చేశారు. నా ఏదైతే కల్తీ సారా ఉందో దాని గురించి కూడా చేశారు, చాలా గట్టిగా చేశారు. స్టేట్ వైడ్ గా మీ తాలూకా ప్రోగ్రామ్ హైలైట్ అయింది సార్. ప్రతి దానిలో కూడా మీరు ముందుంటున్నారు. Congratulations sir, thank you so much.
Thank you, thank you, thank you, thank you.
అది పార్వతీపురం మన్యం జిల్లా నుంచి అలజంగి జోగారావు గారు ఇప్పుడు మనతో మాట్లాడారు, వివరాలు చెప్పారు. Thank you so much.